జై శ్రీకృష్ణ. మీకు ఈరోజు భాగవతంలోని ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పూర్వం గంధర్వలోకంలో హూహు అనే గంధర్వరాజు ఉండేవాడు. ఒకరోజు అతడు స్త్రీలతో కలిసి సరస్సులో జలక్రీడలాడుతూ అతి ఉత్సాహంగా ఉంటాడు. అదే సమయంలో ఆ సరస్సులో దేవల ఋషి ఒకవైపు స్నానం చేస్తూ ఉంటారు. ఈ హూహు అనే రాజు నీటి లోపల నుండి వచ్చి స్నానమాడుతున్న దేవల ఋషి పాదాలు పట్టుకొని లాగుతాడు. దానికి మండిపడిన ఋషి అతనికి మొసలి కమ్మని శపిస్తాడు. అప్పుడు గంధర్వరాజు తను చేసిన తప్పు తెలుసుకొని ఋషిని క్షమాపణ అడుగుతాడు. అప్పుడు దేవల ఋషి గజేంద్రుడు భగవంతుని చేత ఉద్ధరింపబడినప్పుడు నీకు శాప విముక్తి కలుగుతుంది అని చెప్తారు. ఇంకొక వైపు పాండ్య దేశానికి ఇంద్రద్యుమ్నుడు అనే రాజు ఉండేవాడు. అతడు గొప్ప విష్ణు భక్తుడు. అతడు ఇంకా రాజ్యాన్ని పిల్లలకు అప్పగించి మలయాచల పర్వతంలో ఒక పర్ణశాల నిర్మించుకొని మౌనవ్రతంలో ఉండి విష్ణు భగవాన్ని ధ్యానిస్తూ ఉంటారు. ఒకసారి అగస్త్యముని శిష్యులతో కలిసి అతని ఆశ్రమానికి వస్తారు. కానీ ఈ ఇంద్రద్యుమ్నుడు విష్ణువు ధ్యానంలో సమాధిలో ఉండి అగస్త్యముని ఆహ్వానించలేదు. దానికి కోపం వచ్చిన అగస్త్యముని జడమతి అగు గజము కమ్ము అంటే పెద్ద ఏనుగు కమ్ము అని రాజును శపిస్తారు. వెంటనే రాజు పెద్ద ఏనుగు అయ్యి పూర్వభక్తి కర్మలన్నీ మర్చిపోతాడు. శాప విమోచనం ఏంటి అని వేడుకుంటే గజదేహము మొసలి దాడికి గురి అయినప్పుడు నీకు పూర్వజన్మలో భక్తి గుర్తు తెచ్చుకొని నువ్వు నేర్చుకున్న స్తోత్రములతో విష్ణువును వేడుకుంటావు. అప్పుడు విష్ణుమూర్తి మొసలి నుండి నిన్ను రక్షించినప్పుడు నువ్వు మోక్షం పొందుతావు అని అంటారు. అలా గజేంద్రుడు ఒకసారి సరోవరంలో స్నానం చేస్తూ ఉన్నప్పుడు హూహు అనే గంధర్వరాజు శాపం వల్ల మొసలయ్యాడు కదా, గజేంద్రుడు కాలు పట్టుకుంటాడు. ఎంత ప్రయత్నించినా వదిలించుకోలేకపోతాడు. ఎలా అయినా అప్పుడు పూర్వజన్మ పుణ్యఫలం చేత అతడికి విష్ణుభక్తి గుర్తుకు వచ్చి గొప్ప శరణాగతి చేస్తాడు. అదే మనకి గజేంద్ర మోక్షంలో చెప్తారు. అలా గజేంద్రుడు చేసిన శరణాగతికి మెచ్చి విష్ణుమూర్తి వచ్చి తన సుదర్శన చక్రంతో మొసలి తల తుంచినప్పుడు వారిద్దరికీ మోక్షం కలుగుతుంది. ఈ గజేంద్ర మోక్ష ఘట్టాన్ని ప్రతిరోజు తలుచుకున్న వారికి లేదా గజేంద్ర మోక్ష స్తోత్రాన్ని పారాయణం చేసిన వారికి కూడా మోక్షం కలుగుతుంది. మనకి పీడకల్లో వచ్చినప్పుడు కూడా ఈ గజేంద్ర మోక్ష ఘట్టాన్ని తలుచుకుని ప్రార్థించిన లేదా గజేంద్ర మోక్ష స్తోత్రాన్ని పారాయణం చేసిన విన్నా కూడా ఆ చెడు కళ్ళ ఫలితం ఉండదు.